ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 8 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా సోమవారం జాక్పట్ సీనియర్స్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడానికి నిర్వహణ కమిటీ వారు నిర్ణయం తీసుకున్నారు. సోమవారం సీనియర్స్ పెద్ద బండ్ల పోటీ నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా రెండు పోటీల్లోనూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ అని కట్ అవుతున్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Thank you అండి హనుమంత్ కిల్లి గారు, thank you brother. Live ఎలా ఉందో కామెంట్ చేయండి అండి, కట్ ఏమైనా అవుతుందో.
శ్రీను జ్ఞాపక బహుకరణ.
రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా పయ్యావుల కొండల గారిని, కటికాల శివరాఘవరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Vadareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. Simhareddy, Indrasenareddy.
Thank you brother.
ఆ తదుపరి నాలుగో జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చిరుతారు వేసుకోవడం.
First ఎంత బాబా?
ఫస్ట్ తోలిందా 26 20.
ఇవ్వండి బాబాయ్ ఒకసారి లైవ్ చెప్పండి, లైవ్ ఒకసారి అనౌన్స్ చేయండి.
మన ఈ కార్యక్రమాలు SSR bulls YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. బాజిరెడ్డి రైతు ఛానల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా లైవ్ వస్తుంది. రెండు ఛానల్స్ ద్వారా.
షీల్డు శాలువా తీసుకురావాలి. పయ్యావుల కొండల గారిని, కటికాల శివరాఘవరావు గారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా సత్కరించుకోవడానికి శాల్వాల మొత్తాన్ని కూడా బండి వెంకటేశ్వర గారి కుమారుడు బాబు గారు ఎల్లలూరు వారు మెమోంటోస్ మొత్తం కూడా పయ్యావుల కొండల గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. రావాలండి పయ్యావుల కొండల గారు, కటికాల శివరాఘవరావు గారు రావాలి.
డ్రైవర్ ఎవరు అనేది తెలియదు బ్రో.
పయ్యావుల బాలనాగరాజు గారు రావాలి.
వీరారెడ్డి గారు అట్టుకుంటండి, వీరారెడ్డి గారు.
పయ్యావుల బాలనాగరాజు గారు, కటికాల శివరాఘవరావు గారు వారి ఇరువురు చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వీరకోటి, సారీ వీరకోటి గారు. ఆర్కే బుల్స్ రావనుకుంటండి, సీనియర్ విభాగానికి వస్తాయి ఆర్కే బుల్స్.
పయ్యావుల బాలనాగరాజు గారు, కటికాల శివరాఘవరావు గారు వారి ఇరువురు చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది. ఓకే, స్పీడ్ చేయాలండి ఇంకా బాబు. గ్రౌండ్ లోకి రావద్దు ఇతరులు ఎవరు కూడా. పశుపోషకులు, బహుమతి దాతలు, ఆహ్వానితులు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
ఏంది లేకట్లా, 6 పళ్ళకి కానీ లేవట్లేదు.
ఇక్కడ ఇంట్రెస్ట్ చూపించట్లా.
స్పీడ్ చేయాలండి ప్రతి జత వారు కూడా. ఈ విభాగంలో మొత్తం 17 జతలు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉన్నది.
మొత్తం 16 పేర్లండి. మంచి కాంపిటీషన్ జతలు అయితే ఉన్నాయి ఈరోజు.
16లో ఒకటి ఫస్ట్ అయిపోయింది.
అది పేరు రాయలేదుగా.
ఫస్ట్ ప్రదర్శన అదే.
ఆహా, వాళ్ళదేనా? పేరుందా వాళ్ళది?
వేరే వచ్చేసరికి అయిపోయింది అది ప్రదర్శన.
ఉండాలా, నువ్వు ఉన్నావా? అది యాక్చువల్గా ఈ 4 పళ్ళలో కట్టాల్సింది పన్నేసిందంట ఇక్కడ రాగానే, అందుకని 6 పళ్ళలో కట్ట.
అన్నేసింది.
Senior first prize HF deluxe bro. అన్న రేపు తెలుస్తాయి అన్న, సీనియర్స్ ఏబుల్స్ వస్తాయి అనేది రేపు తెలుస్తాయి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you, thank you bro.
Indrasena Reddy, Samarasimha Reddy.
Cutting కావట్లేగా bro Ajay bro?
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ప్రకారం నాలుగో జత వారు వచ్చి బయలుదేరి వచ్చి కాలు కట్టుకోవాలండి.
లేదండి, లేదు, ఓన్లీ సీనియర్.
సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా.
రేపు అండి కేటగిరీకి, రేపు మార్నింగ్ నుంచి ఉంటుంది. ఈరోజే డ్రా తీస్తారు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ రావన్నారండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జూనియర్ లేవండి, ఓన్లీ సీనియర్ కేటగిరీ తర్వాత ఓన్లీ సీనియర్ ప్రదర్శన.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
డ్రైవర్ వీరకోటి గారండి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు
యాంకర్ ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు రాధాకృష్ణ గారండి.
కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాంకర్ రాధాకృష్ణ గారు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలానే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తిరుతారు వేసుకోవడం మీ జత రావాలి. కాడి కట్టాలి వచ్చి త్వరగా. మూడో జత వారు ఏ విధంగా వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉన్నారో అదే విధంగా ప్రతి జత వారు కూడా వచ్చి రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 31 సెకండ్ ముందంజలో ఉన్నది.
6 పళ్ళు మొత్తం 16 జతలు ఉన్నాయి. తెలియదు బ్రదర్ ఏ బుల్స్ వచ్చినాయో, సారీ.
గంగారమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డ్రా ప్రకారం నాలుగో సీటు వారు రావాలి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఉర్రి ఇది పట్టుకో, ఇటు మట్టు కదప కదప.
గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహ ఇందర్సేనారెడ్డి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో జత డ్రా ప్రకారం నాలుగో జత రావాలి. ఐదో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS Ravali Hemanth Sairam గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రావాలండి. నాలుగో జత కార్యకర్తలు వచ్చి సహకరించాలండి. మొత్తం 17 జతలు.
మీరు చివరి వరకు పోటీ పూర్తయ్యే వరకు రావట్లే, అట్లా చేయొద్దు. చివరి 5 నిమిషాల్లోనే వచ్చి రెడీగా ఉండాలి.
ఏదిరా? 5 5
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
లైవ్ దీంట్లో పెట్టు.
అటు కూర్చోండి, అటు కూర్చోండి, వాళ్ళు వస్తారు. ఇంకోండి, అటు పోండి. ఇప్పుడు పెరాన కలిపి కూర్చోండి, కింద కూర్చోండి.
జెండా ఒక చేతితో ఉపయోగించాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సాయం రాలేదన్నా.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
రే అభిగాడు గాడు వచ్చిండా? శరణం అభి పాపం తగిలిద్దరు నీకు.
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవలా?
నాలుగో జత రావాలి త్వరగా బాబు. ఇప్పటి వరకు ఆగిపోయింది మీరు వచ్చి కాడి కట్టాలి మీరు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నారు. సమయము పూర్తయినది. తాడేయాలి. ఓకే, తాడు
ఓకేనండి, నెక్స్ట్ జత కంటిన్యూ చేస్తాను.
కోర్టులో పనిచేసేవారు ఏమైపోయారు?
ప్రతి ఒక్కరు నెక్స్ట్ లైవ్లోకి రండి. ఒరే అభి ఏమంతు ఏమో రే ఏమో జనాలనా జనాలనా? చేద్దాం. సరే.
ఇది మొత్తం లగేజ్ ఫుల్గా లాగేసింది. కంట్రోల్ లేదు, బాగా కంట్రోల్ లేదు, బాగా కంట్రోల్లో. జనాలను స్టేజ్ ఆ డాబాల మీద ఉండాలి మొత్తం.
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొండిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3589 అడుగుల 3 అంగుళములు. 3589 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న మనోళ్ళే పిల్లలే. నెక్స్ట్ జాత మాయే. నెక్స్ట్ జాత మాయే వచ్చేది, పిల్లలు ఉండారని. SSR BULLS Velpur.
నాలుగో జత వారు కనిపించట్లా. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ యశ్వంత్ సింహ గారు.